బంగ్లాదేశ్లో హిందువులపై మహిళలపై జరుగుతున్న హింసకాండకు దేవాలయాలపై ధ్వంసంకు నిరసనగా హిందూ ఐక్యవేదిక బందుకు పిలుపునిచ్చిన విషయానికి తెలిసిందే. అందుకు దేశమంతా హిందువులందరూ స్వచ్ఛందంగా బందుకు ముందుకు వస్తుంటే పోలీసులు మాత్రం బంగ్లాదేశీయులకు వత్తాసు పలికినట్టు అరెస్టులు చేయడం సమంజసం కాదని హిందూ సంఘాల నాయకులు, అర్బన్ MLA ధన్పాల్ సూర్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై మహిళలపై జరుగుతున్న హింసకాండకు దేవాలయాల ధ్వంసంకు నిరసనగా హిందూ ఐక్యవేదిక బందుకు పిలుపునిచ్చిన విషయానికి తెలిసిందే. ఈ నేపథ్యంలో శాంతియుతంగా ప్రజలు స్వచ్ఛందంగా బందు పాటిస్తుంటే, శాంతియుతంగా బంద్ చేయిస్తున్న కార్యకర్తలపై పోలీసుల అత్యుత్సాహం ప్రదర్శించడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యకర్తలను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తరలించడం బంగ్లాదేశీలకు వత్తాసు పలికినట్లు కనబడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు నాగొల్ల లక్ష్మీనారాయణ, మండల అధ్యక్షులు రోషన్ లాల్ బోరా, జిల్లా ఆఫీస్ సెక్రటరీ దొంతుల రవి, విజయ్, మేకల సాయి, ప్రవీణ్, స్వం, కుటేష్, హరీష్, అనంత్, ప్రసాద్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
माता के भारत माता के బంగ్లాదేశ్ కుక్కల్లారా!
जय। जय। ఖబర్దార్, ఖబర్దార్!
బంగ్లాదేశ్ కుక్కల్లారా! బంగ్లాదేశ్ కుక్కల్లారా! బంగ్లాదేశ్ కుక్కల్లారా! బంగ్లాదేశ్ కుక్కల్లారా! బంగ్లాదేశ్ కుక్కల్లారా! भारत माता के! भारत माता के! भारत माता के! జై జై మాతా!
भारत माता!
జై జై మాతా!
भारत माता!
జై జై మాతా!
भारत माता!
జై
జై శ్రీరామ్!
భారతదేశంలో జరుగుతున్న హిందువుల పైన దాడులు, అఘాయిత్యాలు, మహిళల పైన, హిందూ మందిరాల విధ్వంసము.
భారత్ మాతా కీ!
ఈరోజు నిజామాబాద్ నగరం శాంతియుతంగా బంద్ పిలుపు చేస్తే ప్రజలందరూ కూడా మొత్తము వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు అన్నీ కూడా సహకరిస్తే పోలీసు వాళ్ళు అనవసరంగా శాంతియుతంగా బంద్ చేయించే మా కార్యకర్తలని, హిందూ బంధువులని అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఒక చిన్న సంఘటన కూడా జరగకుండా ప్రజలు పూర్తిగా స్వచ్ఛంగా దీనికి సహకరించిన అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటాం.